భూపాలపల్లి మంజూర్ నగర్లోని పాత కలెక్టరేట్ కూడలిలో ఏర్పాటు చేసిన కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహ ఆవిష్కరణకు జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మతో కలిసి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు హాజరై విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ తొలితరం ఉద్యమ నాయకుడిగా, గొప్ప రాజకీయవేత్తగా ఎంతో పేరు తెచ్చుకున్న బాపూజీ జీవితం భావితరాలకు ఆదర్శమన్నారు. అనంతరం కలెక్టరేట్లో ఐడిఓసి సమావేశ మందిరంలో జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ 110వ జయంతి కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం కొండా లక్ష్మణ్ బాపూజీ చిత్రపటానికి కలెక్టర్తో కలిసి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు పద్మశాలి కుల పెద్దలు, అధికారులు, కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు ఉన్నారు.
ఈ రాష్ట్రంలో కేబినెట్ మంత్రిని తృణప్రాయంగా వదులుకొని రాజీనామా చేసి నాకు తెలంగాణ రాష్ట్రం ముఖ్యం, తెలంగాణ రాష్ట్ర ప్రజలు ముఖ్యమని, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ముఖ్యమని ఈ రోజు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు రాజీనామా చేయడం వారి యొక్క ఆశయాలను, అదేవిధంగా వారి యొక్క కోరికను నెరవేర్చినటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రము ఏర్పరిచినందుకు ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ స్టాచ్యూను ఏదైతే ఉద్యమకర్త, తెలంగాణ రాష్ట్రకు ఏర్పాటు కొరకు కృషి చేసినటువంటి వ్యక్తి, పదవి త్యాగం చేసినటువంటి గొప్ప మహనీయుడు, బడుగు బలహీన వర్గాల నుంచి ఒక పద్మశాలి కుటుంబంలో పుట్టి తెలంగాణ రాష్ట్ర సబ్బండ వర్గానికి ఒక ఆదర్శ ప్రాయుడిగా, నిజాయితీగా, అవినీతికి లేకుండా, మచ్చ లేకుండా ఈ రోజు మరి వారి యొక్క పదవి త్యాగం చేసినటువంటి గొప్ప మహనీయుని స్టాచ్యూ రోజు, జయంతి రోజు మనము స్టాచ్యూ ప్రారంభించుకోవడం, దీనికి సహకరించినటువంటి దాతలు గాని, అదేవిధంగా దీనికి నిర్వాహక కమిటీకి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా వర్ధంతి కార్యక్రమాన్ని, జయంతి కార్యక్రమాన్ని అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల్లో ఘనంగా ఈ జయంతి ఉత్సవాలు ఈ రోజు నిర్వహించుకోవడం జరుగుతా ఉంది. ఈ యొక్క ఆ గొప్ప మహనీయుని ఉత్సవాల్లో ప్రభుత్వం కూడా, రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వారి ఆశయాలను, వారి సిద్ధాంతాలను, వారి యొక్క ఏదైతే బాటను అమలు చేయాలనే దృఢ సంకల్పంతో ఈ ప్రభుత్వం కూడా ఉందని తెలియజేస్తూ మరి యొక్క స్టాచ్యూ ప్రారంభోత్సవం సందర్భంగా హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి, దీనికి సహకరించినటువంటి మరి పత్రికా మీడియా సోదరులు కానీ, దాతలు కానీ, అదేవిధంగా అడిషనల్ ఎస్పీ నరేష్ గారు కానీ, జిల్లా కలెక్టర్ కానీ, మరి బీసీ వెల్ఫేర్ అధికారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి సంఘ నాయకులు, ప్రజా ప్రతినిధులు, మాజీ ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నారు.